హలో అండి, welcome to Tanvi Collections. ఇది జేసీ క్రియేషన్స్ నుండి త్రీ డీ ఎంబ్రాయిడరీ డిజైన్ తీసుకున్నాను. దాంతో పూల జడ రెడీ చేశాను. శారీ కలర్స్ వచ్చి ఇది, దీనికి మ్యాచింగ్ రెడీ చేశాను అనమాట. ఇవి వచ్చి ఫోర్ త్రీ డిజైన్స్ ఉంటాయి, త్రీ సైజెస్లో ఉంటాయి. లాస్ట్ సైజ్ మీద ఈ ఫ్లవర్ కూడా రెడీగా వస్తుంది. నేను త్రీ త్రీ డిజైన్స్లోని మళ్ళీ లాస్ట్ సైజ్ని కొంచెం ఎక్స్టెండ్ ఎక్స్పాండ్ చేసుకొని అవి ఒక త్రీ లేయర్స్ వేసాను. మొత్తం ఇవన్నీ కలిపి ఒక సిక్స్ లేయర్స్ అండి. పైన బంచ్ వచ్చి మిగిలినవన్నీ ఒక్కొక్క సైజుకి సిక్స్ సిక్స్ ఫ్లవర్స్ తీసుకున్నాను. కలర్కి వచ్చి త్రీ తీసుకున్నాను. అవి ఆల్టర్నేట్గా ఇలా ప్లేస్ చేసుకున్నాను. Size first size, second size, third size, మూడు సైజులు పెట్టాను అనమాట. దాంతో మొత్తం ఇలా జడ అయితే రెడీ చేశానండి. లాస్ట్లో వచ్చేసరికి హ్యాంగింగ్స్ ఇలా డ్రాప్ చేశాను. దీనికి కూడా చిన్న ఫ్లవర్ సైజ్ తీసుకొని ఇలా గంటలు పెట్టి ఇలా కుట్టుకున్నాను. తర్వాత బ్యాక్ సైడ్ బ్లాక్ క్లాత్ తీసుకొని మొత్తం అన్నీ కలిపి దీని మీద ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకెళ్ళాను. ఇలా టూ హుక్స్లు వేసుకున్నాను, పైన రెండు, ఇంకా మిడిల్లో కూడా కొన్ని వేసుకుంటే జడ కదలకుండా ఉంటుంది. ఫైనల్గా అయితే నా వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్.